నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రైట్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉంది? కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిలో పుంజుకుంటుందా, ఆ స్థాయిలో ఉందా, అంతకు మించిన స్థాయిలో ఉందా అనేది అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న. రాజేష్ గారు కేవలం పొలిటికల్ అనలిస్టే కాదు, రియల్ ఎస్టేట్ రంగం మీద కూడా మంచి పట్టు, అవగాహన ఉంది కాబట్టి ఆయనతో కొన్ని అంశాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ రెండింటిని పోల్చి రియల్ ఎస్టేట్ పరిస్థితి గురించి వివరించే ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాం. రైట్ రాజేష్ గారు, ఒకసారి ఫస్ట్ మనం ఆంధ్రప్రదేశ్ మ్యాప్తో వెళదామంటారా? ఎలాంటి పరిస్థితి ఉంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఎలాంటి పరిస్థితి ఉంది రియల్ ఎస్టేట్ పరంగా అనేది మీరే విశ్లేషణ చేయాలి.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర బైఫర్కేషన్ జరిగినప్పుడు వాస్తవంగా అప్పటి వరకు హైదరాబాద్ సెంట్రిక్గానే రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగా పుంజుకుంది. అంటే ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగినా హైదరాబాద్లోనే జరిగింది కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళైనా లేదు ఆంధ్ర ప్రాంత మూలాలో ఉన్న ఎన్ఆర్ఐస్ అయినా కూడా వాళ్ళు ఏదైనా ఒక ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా లేదు ఒక బిల్డింగ్ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా వాళ్ళందరూ అల్టిమేట్ డెస్టినీ హైదరాబాద్.
అవును. అవును.
అప్పటికి విశాఖపట్నము, విజయవాడ లాంటి నగరాలు ఉన్నా కూడా ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రయారిటీ హైదరాబాద్కి ఇచ్చినంతగా మిగిలిన ప్రాంతాలకు ఇవ్వలేదనేది వాస్తవం. దాని దృష్ట్యానే హైదరాబాదు చాలా వేగంగా మార్కెట్ పుంజుకుందనేది కూడా వాస్తవం.
అవును.
కానీ రెండు వేల పద్నాలుగు ఒకసారి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంత రియల్ ఎస్టేట్ పుంజుకోవడానికి కావాల్సిన ప్రాస్పెక్ట్స్ డెవలప్ అయినాయి.
ఓకే.
ముఖ్యంగా chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఆయన పదవి బాధ్యతలు చేపట్టగానే రెండు వేల పద్నాలుగు నాటి సంగతులు చెప్తున్నాను నేను.
ఓకే.
ఆయన పదమూడు జిల్లాలని ఆ జిల్లాల ప్రాతిపదికగా, ఆ జిల్లాలో ఉన్న మెరిట్స్ ప్రాతిపదికగా, అక్కడ ఉన్న మినరల్ వెల్త్, అక్కడ ఉండే హ్యూమన్ రిసోర్సెస్, అక్కడ ఉండే జియోగ్రఫికల్ అడ్వాంటేజెస్ ప్రాతిపదికగా ఆయన ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క అభివృద్ధి ప్రణాళికలు రచించారు.
అవును.
ఆ రచించిన పర్యవసానం ఏమైందంటే శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ ఈ జిల్లాలో రాబోయిన అప్పటికి ప్రపోజల్లోనే ఉంది భావనపాడు పోర్టు దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడ అంటే అనంతపూర్ జిల్లాలో హిందూపూర్ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం చేత ప్రకటించబడ్డ customs and central excise training institute అని చెప్పిన రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఓపెనింగ్ జరిగింది. అది రాష్ట్ర విభజన జరిగిన వెంటనే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారు ప్రకటించారు ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఆ సంస్థని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
అవును. ఓకే.
అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడ వరకు ప్రతి జిల్లాలో ఏదో ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ మొదలైంది.
అవును.
ఆ మొదలైన పర్యవసానం రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఎందుకంటే ప్రధానంగా గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, అప్పటికి ఇటు తెలంగాణతోనో లేదు కర్ణాటకతోటో చెన్నైతో కంపేర్ చేస్తే ఇండస్ట్రియలైజేషన్ పెద్దగా లేని రాష్ట్రం.
అర్బనైజేషన్ చాలా తక్కువ, ప్రధానంగా గ్రామీణ ప్రాంతం అన్నమాట. దాని నేపథ్యంలో కొత్తగా డెవలప్మెంట్ యాక్టివిటీ ఎప్పుడైతే మొదలైందో దాని ఇంపాక్ట్ ఏం జరిగిందంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం, చిత్తూరు చిత్తూరు జిల్లాల దాకా భూమి విలువలు పెరగటం మొదలైంది. నీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, మా ప్రాంతం ఇదిగో ఇప్పుడు ఈ బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, చుండూరు మండలం, వేటపాలెం గ్రామం మాది.
ఓకే, ఓకే, బాపట్ల జిల్లాలో ఉంది ఇప్పుడు.
అంటే పూర్వ గుంటూరు జిల్లా, ప్రస్తుతం బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, చుండూరు మండలం, వేటపాలెం గ్రామం మాది. రెండు వేల పద్నాలుగు నాటికి మాది తెనాలికి పద్నాలుగు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది, గుంటూరు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది, పొన్నూరు నుంచి పది పదహారు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది.
ఓకే,
అంటే పూర్తి గ్రామీణ ప్రాంతం, ఎటువంటి రియల్ ఎస్టేట్ వాల్యూస్ లేని రైతాంగం నివసించే ప్రాంతం అది. అంటే ఏదో ఒక టౌన్కి దగ్గరగా ఉంటే అక్కడ భవిష్యత్తులో టౌన్ ఎక్స్పాండ్ అయితే అక్కడ ప్లాట్లుగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని టౌన్ పక్కన రేట్లు రావడం వేరు. పూర్తి వ్యవసాయ ఆధారిత గ్రామం మాది.
ఓకే,
ఆ గ్రామంలో రెండు వేల పద్నాలుగు నాటికి పద్నాలుగు లక్షలు ఉంది ఎకరం. కానీ ఎప్పుడైతే ఈ గుంటూరు కృష్ణా జిల్లాలను కలిపి సిఆర్డిఏగా నిర్ణయం జరిగిందో, ఆ నిర్ణయం జరిగిన తర్వాత ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్న భూములు రాయపూడి గ్రామానికి సంబంధించిన రైతులు అక్కడ వాళ్ళ భూములు మంచి రేటుకు అమ్ముకున్నారు.
ఓకే,
వాళ్ళు అమ్ముకున్న తర్వాత ఏం చేశారు, వాళ్ళకి కోట్ల రూపాయల్లో అమ్ముకోగలిగారు. వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ మా గ్రామంలో కొనటం మొదలుపెట్టారు. ఆల్ ఆఫ్ సడన్ పద్నాలుగు లక్షలున్న భూమి రెండు వేల పదహారు నాటికి నలభై ఆరు లక్షలకి పెరిగింది. అంటే ఒక ఎకరం ఉన్న రైతుకి ఎంత లాభం జరిగింది
అవును, ఖచ్చితంగా.
అంటే గ్రామీణ ప్రాంతం అగ్రికల్చర్ భూమే, మళ్ళీ అదేం రియల్ ఎస్టేట్ ప్లాట్లు కూడా కాదు. ఈ మార్పు మనం హైదరాబాద్లో చాలా స్పష్టంగా చూసాం. ఎందుకంటే నాకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. ఇప్పుడు హైటెక్ సిటీ సైబర్ టవర్స్ పక్కన విప్రో బిల్డింగ్ ఉంటుంది. విప్రో బిల్డింగ్ పక్కనే my home Navadvipa అని చెప్పని ఒక పెద్ద కమ్యూనిటీ ఉంటుంది.
అవును.
ముందు కమర్షియల్ స్పేసెస్ బిల్డింగ్స్ ఉంటాయి, వెనక రెసిడెన్షియల్ టవర్స్ ఉంటాయి. వాటిని my home Rameshwara గారు chandrababu Naidu గారి ప్రభుత్వ హయాంలో సైబర్ టవర్స్ ఫౌండేషన్ వేసి దాని నిర్మాణం జరుగుతున్న సమయంలో అక్కడ ఉడా ఆక్షన్లో కొన్నారు వాటిని. గజం ఏడు వేల ఆరు వందల రూపాయలకి. ఇవాళ ఊహించగలవా అక్కడ ఎంత ఉందనేది? అంటే ఎప్పుడైనా భూమి డిమాండ్ సప్లై మీద ఆధారపడి విలువలు పెరగటం తరగటం ఉంటుంది.
ఎస్.
కొనేవాళ్ళు ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా భూమి విలువ పెరుగుద్ది. కొనేవాళ్ళు ఎప్పుడు ఎక్కువగా ఉంటారు? ఇప్పుడు పది మంది ఒకే ప్రాంతానికి ఎప్పుడు ఎగబడతారు? అక్కడ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చోటు చేసుకోబోతుంది. ఈరోజు మనం పెట్టే డబ్బులకి భవిష్యత్తులో మెరుగైన అప్రిషియేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి నా నమ్మకం కలిగితే ఆ నమ్మకం కలగటానికి దారితీయాల్సిన పరిస్థితులు ఏంటి? ఒక స్థిరమైన ప్రభుత్వం ఉండాలి. ఆ ప్రభుత్వం ప్రోగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి, అభివృద్ధి కారకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి, వాటిని సక్రమంగా సకాలంలో అమలుపరుస్తూ ఉండాలి. ఆ అమలుపరిచే ప్రాసెస్లో అక్కడ ఉన్న ఆ ప్రాంతంలో కూడా ప్రాపర్ అంబియన్స్ ఉండాలి. మనం ఇవాళ పెట్టుబడి పెట్టాము, ఒక ప్లాట్ కొనుక్కున్నాం, రేపు పొద్దున ఇంకొకటి కబ్జా చేసేస్తే అటువంటి అభద్రత లేని ప్రాంతం కావాలి, సెక్యూర్డ్ ఏరియా కావాలి.
అంతే. ఎస్.
ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా ఎవరైనా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారు.
సో సో రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ పరిస్థితి ఉంది, మళ్ళీ పంతొమ్మిది నుంచి ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు వచ్చిందంటారా?
ఇప్పుడు అదే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. రెండు వేల పంతొమ్మిది నాటికి నేను రెండు వేల పదహారు నాటికి నలభై ఆరు లక్షలు చెప్పిన భూమి రెండు వేల పంతొమ్మిది నాటికి యాభై లక్షలు దాటింది.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది నాటికి. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన చేపట్టిన తర్వాత అంటే ఇక్కడేదో రాజధాని ప్రాంతం విషయంలో నిర్లక్ష్యం ప్రవర్తించారు, పోనీ మిగిలిన ప్రాంతాల మీద ఏదైనా కాన్సన్ట్రేట్ చేశారా, మిగిలిన ప్రాంతాల్లో ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ టేకప్ చేశారా అంటే ఎక్కడ ఏ విధమైన డెవలప్మెంట్ యాక్టివిటీ శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు, Anantapuram జిల్లాల దాకా అంటే వాళ్ళ హయాంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కి బూస్టింగ్ ఇవ్వదగ్గ ప్రాస్పెక్టివ్ డెసిషన్సే లేవు.
Yes yes
తాత్కాలికంగా కొద్ది రోజుల పాటు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ రాజధాని చేయబోతున్నామని చెప్పని ఒక అవగాహన రాహిత్య ప్రకటన అని అంటా నేను. ఎందుకంటే ఇక్కడ ఇది చట్టబద్ధంగా రైతులతో ఒప్పందం చేసుకొని కోర్టు ద్వారా కూడా నిర్ధారణ జరిగి పార్లమెంటు ద్వారా ధృవీకరణ జరిగిన రాజధానిని మార్చటం అంత ఈజీ కాదు. అయినా సరే తాత్కాలికంగా విశాఖపట్నంలో కొద్ది రోజుల పాటు ఒక తాత్కాలిక భూమి సృష్టించి ఆ సృష్టించిన భూమిలో కూడా ఎసెన్స్, ఆ భూమిలో కూడా ఎసెన్స్ అంతా కూడా వాళ్ళే లాగేశారు. అంటే ఇది పొలిటికలైజ్ స్టేట్మెంటు అయినా సరే వాస్తవ పరిస్థితి అదే. దానివల్ల సామాన్య ఇన్వెస్టర్కి వచ్చిన లాభం ఏం లేదు.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్తి ప్రతికూల వాతావరణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగింది అనేది వాస్తవం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఎన్నికలు జరిగినాయి, మరొకసారి chandrababu నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ ఈ సిఆర్డిఏ పరిధి, ఇక్కడ ఆ రోజుల్లో కూడా వచ్చిన చర్చలేంటి అంటే అక్కడ రేట్లు విపరీతంగా పెంచేస్తున్నారండి, నిన్న పదివేలు చెప్పారు, ఇవాళ ఇరవై వేలు చెప్తున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఉన్న బేసిక్ ప్రిన్సిపల్ ఏంటి?
కొనేవాడు ఎక్కువకు కొనడు, అమ్మేవాడు తక్కువకు అమ్మడు. పది రూపాయలు ఉన్న ఆస్తి ఎనిమిది రూపాయలకి అమ్మేవాడు అమ్మడు. పది రూపాయలు ఉన్న ఆస్తిని పన్నెండు రూపాయలకి కొనేవాడు కొనడు.
వాస్తవం.
ఇద్దరికి అనుకూలమైన రేటు సెట్ అయితేనే ఆ లావాదేవీ జరుగుద్ది. కాబట్టి ఇక్కడ ఈ విధమైన ప్రచారాల వల్ల అక్కడ కొంత నెగిటివ్ సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేశారు. ఇక్కడే మనం చాలా కీలకంగా మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఒకసారి అమరావతి
ఎస్ చూద్దాం. అమరావతి మ్యాప్ చూసినట్లయితే ఇవి నవనగరాలు.
ఇది chandrababu నాయుడు గారి ప్రభుత్వం క్యాపిటల్ ఏరియాని ఈ విధంగా డెవలప్ చేయాలి అని చెప్పని తొమ్మిది డెవలప్మెంట్ నాట్స్ని ఐడెంటిఫై చేసి sports city, government city, justice city, media city, finance city, knowledge city, electronic city, health city, tourism city అని చెప్పని తొమ్మిది పాయింట్లను ఐడెంటిఫై చేసి మాస్టర్ ప్లాన్ డిజైన్ చేశారు.
అవును అవును justice city, city, health city, tourism city. అవును.
ఈ మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసిన దగ్గర ఇప్పుడు ఈరోజు కూడా మనం వింటున్నాం, నిన్నటి వరకు ముప్పై వేలు ఉందండి గజం, ఇప్పుడు ఎప్పుడైతే chandrababu నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టారో ఇప్పుడు సడన్గా యాభై వేలు అయింది అని చెప్పని చెప్తున్నారు. ఎక్కడుంది యాభై వేలు? ఇప్పుడు ఎక్కడైతే ఈ గవర్నమెంట్ సిటీ ఉందో, అంటే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ రాబోతున్నాయో,
ఓకే. ఆల్రెడీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ ఏమైనా కొన్ని ఉన్నాయా అంటే ప్రస్తుతం తాత్కాలిక?
అంటే ఇక్కడ పర్మనెంట్ సచివాలయానికి వీటికి ఆల్రెడీ ఫౌండేషన్స్ వేసి ఉన్నాయి.
ఓకే ఓకే
ఈ ప్రాంతానికి సమీపంలో ఇప్పుడు యాభై వేలు చెప్తున్నారు. అంటే ఈ ప్రాంతాన్ని మనం హైదరాబాద్తో పోల్చి చూసుకుంటే ఎక్కడ వస్తుంది? హైదరాబాద్లో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ ఎక్కడ ఉన్నాయి?
మనకి సెక్రటేరియట్ ఉంది.
సెక్రటేరియట్ ఈ కోర్ ప్రాంతం.
అవును.
అక్కడ ఇప్పుడు ఎంత ఉంది గజం? అసలు దొరుకుతా గజాల భూమి ఇప్పుడు అక్కడ?
కష్టం.
ఏదైనా పాత భవనాన్ని కూల్చేస్తే ఖాళీ స్థలం రావాల్సిందే తప్ప అక్కడ గజాలలో దొరకడానికి ఆస్కారమే లేదు.
అవును. సో ఇప్పుడు ఎంత అండి గవర్నమెంట్ సిటీ ఉన్నటువంటి ప్రాంతంలో గజం ఎంత?
ఇప్పుడు ఏం చెప్తా, మొన్నటి వరకు ముప్పై వేలు ఉండేది, ఇప్పుడు యాభై వేలు పెరిగింది అని చెప్పని చెప్తున్నారు.
ఓకే.
నా నా అంచనా అయితే యాభై వేలు చాలా తక్కువ,
ఓకే.
ఇప్పటికి యాభై వేలు చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ సిటీ హైదరాబాద్లో సెక్రటేరియట్ ఉంది. సెక్రటేరియట్ నుంచి యాభై వేల రూపాయల గజం దొరకాలి అని అంటే ఎంత దూరం వెళ్ళాలి హైదరాబాద్లో? హైదరాబాద్ మనకి తెలిసిన హై అంటే సెక్రటేరియట్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఏ కార్నర్ అన్నా చూసుకున్నా, ఇప్పుడు నువ్వు నివాసం ఉండే గాజుల రామారం దగ్గరికి వెళ్తే అక్కడ యాభై వేలు గజం దొరుకుద్దా?
ఓకే. కష్టం.
బాచుపల్లి దాటి వెళ్తే ఓఆర్ఆర్ దాటితే యాభై వేలలో దొరుకుద్ది గజం.
అవును. ఓఆర్ఆర్ అవతల తప్ప ఇవతల లేదు.
కృష్ణారెడ్డిపేట దాటితే అంటే పటాన్చెరు యువతల బీరంగూడ నుంచి కృష్ణారెడ్డిపేట దగ్గరికి వెళ్తే యాభై వేల గజం దొరుకుద్ది. పటాన్చెరు నుంచి శంకరపల్లి మధ్యలో దొరుకుద్ది. లేదు మోకిలా దాటితే దొరుకుద్ది ఆ రేట్లో.
లేదు అని అంటే విజయవాడ హైవేలో ఆల్మోస్ట్ మనం బాట సింగారం దగ్గరికి వెళ్తే ఆ రేట్లో దొరుకుద్ది.
రామోజీ ఫిల్మ్ సిటీ పరిసర ప్రాంతం.
బాట సింగారం దగ్గర, రామోజీ ఫిలిం ఫిలిం సిటీ దగ్గరికి వెళ్తే ఆ రేట్లో దొరుకుతుంది. లేదు అని అంటే ఆదిబట్ల దగ్గరికి వెళ్తే ఆ రేట్లో దొరుకుద్ది. అంటే ఇక్కడ నుంచి ఇప్పుడున్న హైదరాబాద్లో ఉన్న ఈ గవర్నమెంట్ సిటీ నుంచి అంత దూరం ట్రావెల్ చేస్తే కానీ ఆ రేట్లో దొరకట్లా. కానీ నీకు ఇక్కడే దొరుకుతుంది కదా.
అవును అవును.
ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు తెలిసి తొంభై ఐ తొంభై ఆరు తొంభై ఏడులో చిరాక్ స్కూల్ ఉంది కదా కొండాపూర్లో, ఆ చిరాక్ స్కూల్కి exact back side Gautami enclave అని చెప్పని ఒక లేఅవుట్ ఉంది. ఎన్ఆర్ఐ ఎస్టేట్స్ అని చెప్పని నాకు బాగా వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వాళ్ళే చేశారు లేఅవుట్ అది. వాళ్ళు అమ్మింది పదిహేను వందల రూపాయలు. అప్పటికి సైబర్ టవర్స్ ఫౌండేషన్ అవలా, ఈలోపు సైబర్ టవర్స్ నిర్మాణం జరిగింది.
ఓకే.
రెండు వేల నాలుగు నాటికి ఆ ప్రాంతంలో ఎకరం మూడు కోట్లు నాలుగు కోట్లు ఉండేది. రెండు వేల ఆరు నాటికి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం Kokapet survey number two forty nine two fifty two thirty nine two forty వాటిని ఆక్షన్లో ఎకరం ఎప్పుడైతే పదమూడు కోట్లకు పోయిందో మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా మూడు నాలుగు కోట్లు ఉన్న భూమి ఒక్కసారిగా పదమూడు పద్నాలుగు కోట్లు పెరిగిపోయింది. ఎందుకు? కొత్త కొత్త ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతున్నాయి, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతుంది, వెల్త్ జనరేషన్ అవుతుంది.
అవును అవును.
దాని ద్వారా ఎప్పుడైతే పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో దాన్ని రిలేటెడ్గా హౌసింగ్ ఇండస్ట్రీ డెవలప్ అవుద్ది, ఎంటర్టైన్మెంట్ డెవలప్ అవుద్ది, హాస్పిటాలిటీ డెవలప్ అవుద్ది, స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ అవుతాయి, హాస్పిటల్స్ డెవలప్ అవుతాయి, మార్కెట్ డెవలప్ అవుద్ది.
ఖచ్చితంగా. అవును అవును.
ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ఒక సంస్థ గ్రౌండింగ్ అయితే దాని ద్వారా ఇండైరెక్ట్గా కొన్ని వందల వేల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇన్ని రకాల ఆవిష్కరణలకి, ఇన్వెస్ట్మెంట్స్కి సంస్థలు గ్రౌండింగ్ అవడానికి ఆస్కారం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో యాభై వేలు ఎక్కువ అని చెప్పని అక్కడేదో విపరీతమైన రేట్లు పెంచుతున్నారు అని చెప్పని రేట్లు పెరగంది ఎక్కడ? రెండు వేల ఆరులో
హైయెస్ట్ ఇదేనండి ఇప్పుడు మీరు మీరు చూపించిన నవనగరాల్లో హైయెస్ట్ ఇదేనా?
ఇప్పుడు అక్కడ ఉన్నది యాభై వేలు చాలా ఎక్కువ అని చెప్తున్నారు.
ఓకే.
నా ఉద్దేశం యాభై వేలు ఎక్కువ కాదు. ఎందుకంటే సదాశివపేట దగ్గరికి వెళ్తే, అంటే మనం మియాపూర్ నుంచి ఒక గంట సేపు ట్రావెల్ చేసి సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళి పటాన్చెరు, ఇస్నాపూర్, ఇస్నాపూర్ తర్వాత సంగారెడ్డి, కంది, సంగారెడ్డి, సంగారెడ్డి తర్వాత సదాశివపేట వస్తుంది, మధ్యలో పెద్దాపూర్ వస్తుంది, సదాశివపేట వెళ్ళాలి. అక్కడికి వెళ్తే కూడా అక్కడ హైవే ఫేసింగ్ పాతిక వేలు ఉంది రేటు.
అంటే ఎంతసేపు ట్రావెల్ చేయాలి? ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి టూ అవర్స్ పట్టుద్ది.
ఖచ్చితంగా.
అంతసేపు వెళ్తే పాతిక వేలు ముప్పై వేలు వస్తుంది. ఇక్కడ కోర్ ఏరియాలో ఉన్నాం కదా, మొత్తం కలుపుకున్న పదకొండు ఇంటూ పదిహేడు కిలోమీటర్ల ఏరియా ఇది, లెవెన్ ఇంటూ సెవెంటీన్ కిలోమీటర్స్.
అవును అవును
ఈ రేడియస్లో యాభై వేలు ఏ ప్లేస్లో చూసుకున్నా అసలు ఎక్కువ కాదు. దాన్ని ఏదో చాలా భూతద్దంలో చూపించేసి ఇక్కడే రేట్లు పెంచేస్తున్నారు అని చెప్పని ఒక నెగిటివ్ సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా అల్టిమేట్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినీ.
ఓకే
ఇవాళ యాభై వేలు అనుకున్నది నాలుగు సంవత్సరాల్లో అదే రెండు లక్షలై కూర్చుంటుంది. నేను చాలా విశ్వాసంగా చెప్పగలుగుతాను, ఎందుకంటే నేను ఆ మార్పు చేర్పులు నేను హైదరాబాద్లో చూస్తున్నా.
ఓకే
మర్రిచెన్నారెడ్డి మానవుల అభివృద్ధి సంస్థ ఉంది కదా జూబ్లీహిల్స్లో, దాని ఎదురుగా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో నేను గజం నాలుగు వేలకి చూశాను.
ఓ
ఇవాళ ఎంత ఉంది జూబ్లీ సొసైటీలో? ఇవాళ ఎంత ఉంది గజం?
లక్షలు దాటి కోట్లలోకి వెళ్ళిపోయే పరిస్థితి కదా.
ఇవాళ రోడ్ నెంబర్ టూలో గజం పదివేలకు చూశాను నేను, రోడ్ నెంబర్ టూ మెయిన్ రోడ్లో. ఇవాళ ఆ రేట్లు ఉన్నాయా? ఆ రేట్లు కనీసం అడుగు దొక్కుతా దొరుకుతుందా? గజం సంగతి పక్క పెట్టు.
అవును.
కాబట్టి డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అక్కడ ప్రోగ్రెసివ్గా ప్రభుత్వం పనిచేయలేదనేది వాస్తవం. దాని ఇంపాక్ట్ మార్కెట్ కూడా డౌన్ అయిపోయింది కదా.
ఎస్,
ఇప్పుడు డిమాండ్ లేనిదే సప్లై కూడా ఉండదు.
ఖచ్చితంగా.
డిమాండ్ లేదు కాబట్టి ఆటోమేటిక్గా రేట్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు మోస్ట్ ప్రాస్పెక్టివ్గా ఇక్కడ ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు, అనంతపూర్ జిల్లా వరకు ఒక మాట చెప్తా నేను, పెనుగొండలో కియా ప్లాంట్ రానంత వరకు అక్కడ లక్ష రూపాయలకి ఎకరం దక్కేది. కానీ ఒకసారి కియా ప్లాంట్ అక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కొన్ని వేల మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవడం మొదలైనాక ఆ ప్రాంతం ముఖ చిత్రం మొత్తం మారిపోయింది.
అవును.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఒక కియా ప్లాంట్ అక్కడ ఎస్టాబ్లిష్ అయితే ఇప్పుడు అట్లాంటి ఇంకా పది సంవత్సరాలు రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే chandrababu నాయుడు గారికి ఉన్న సామర్థ్యం తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఒక్క అమరావతి గురించే చెప్పట్లా, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో చూసుకున్నా అక్కడున్న మెరిట్స్ ప్రాతిపదికగా రియల్ ఎస్టేట్ డెవలప్ అవడానికి ఆస్కారం ఉంది.
ఎస్.
మనం హైదరాబాద్లో చూసాం, అది సాధ్యపడింది. ఇవాళ కూకట్పల్లి నుంచి అంటే జేఎన్టీ నుంచి హైటెక్ సిటీకి ఉన్న ఆ స్పైన్ రోడ్ అనేది ఒకప్పుడు లేదు.
అవును.
అంటే జేఎన్టీ నుంచి ఇప్పుడు ఫోరం మాల్ దగ్గర ఉండే సర్కిల్ తోటి రోడ్డు ఎండ్ అయిపోయేది. ఆ ఎదురుగా ఒక పెద్ద కొండ ఉండేది, ఆ కొండ మీదే ఇప్పుడు మలేషియన్ టౌన్షిప్ వచ్చింది.
అవును.
ఫోర్త్ ఫేజ్కి వెళ్ళాలి అని అంటే ఆ థర్డ్ ఫేజ్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర నుంచి అంటే ఈవినింగ్ టైం అయితే ఐదారుగురు కలిస్తే కానీ వెళ్ళలేని పరిస్థితి.
<laughs>
లేదంటే అప్పుడొక బస్సు అప్పుడొక బస్సు వచ్చేది. సెవెంత్ ఫేజ్ అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఉండేది. ఇవాళ పరిస్థితి ఏంటి?
అవును.
ఇవాళ ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగిపోయింది సిటీ? నైన్టీన్ నైంటీ ఫైవ్లో నా వైఫ్ హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. నా ఎంగేజ్మెంట్ ఇక్కడే అయింది. తన ఎంగేజ్మెంట్కి వాళ్ళ ఇంటికి మేము వెళ్తున్నప్పుడు ఇప్పుడు నీకు భవ్యాస్ ప పద్మావతి ప్లాజా ఉంది కదా, ఆ ప్రాంతం మొత్తం కూడా భవ్యాస్ కాదనుకుంటా, పద్మావతి ప్లాజా ఉంటుంది హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్లో.
ఓకే.
ఇప్పుడు పాల నరసింహారెడ్డి కాంప్లెక్స్ అని లలితా జ్యువెలర్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, అవి మొత్తం జొన్న చేలు.
అవును అవును. <laughs>
ఆ జొన్న చేల మధ్యలో నుంచి వెళ్ళాం మేము, Prime area.
ఇప్పుడు అది ప్రైమ్ ఏరియా.
కాబట్టి వన్స్ డెవలప్మెంట్ అంటూ బిగిన్ అయిన తర్వాత అది ఖచ్చితంగా ర్యాపిడ్ వేగంతో ర్యాపిడ్గానే డెవలప్మెంట్ జరుగుద్ది.
Yes yes
చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి.
yes
నిర్మోహమాటంగా ఇప్పుడు చాలా బాటమ్ ప్రైస్లో దక్కుతున్నట్టే యాభై వేలు అంటే.
yes yes
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది కోర్ ఏరియాలో, రేపటి రోజున ఊహించటానికి కూడా వీల్లేనంతటి డెవలప్మెంట్ అక్కడ రావడానికి ఆస్కారం ఉంది.
yes ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనం చూసినట్లయితే ఈసారి రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా పరుగులు తీసేటువంటి అవకాశం కనిపిస్తుంది? ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఈ మ్యాప్లో దేనికి ఎక్కువగా ఈసారి రియల్ ఎస్టేట్ అంశంలో ముందడుగు వేసే అవకాశం, ఏ జిల్లాకి ఎక్కువ ప్రాధాన్యత?
అంటే అంటే ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటి అంటే, అన్ని జిల్లాల్లో భూమికి ఒకే రకమైన ధర లేదు.
వాస్తవం.
అగ్రికల్చర్ ల్యాండ్స్ పరంగా కూడా చూసుకున్నా కృష్ణా డెల్టా, గోదావరి డెల్టాలో ఉన్న రేట్లు నీకు మిగిలిన ప్రాంతాల్లో ఆ రేట్లు ఉండవు.
అవును, దొరకవు.
కానీ రియల్ ఎస్టేట్కి భూమి ధరకి సంబంధం, అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్కి సంబంధం లేదు.
అవును.
రియల్ ఎస్టేట్ ప్రాస్పెక్టివ్గా డెవలప్ అవ్వాలి అని అంటే అక్కడ ఒక సంస్థల గ్రౌండింగ్ అవ్వాలి. అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇండస్ట్రీయా, సర్వీస్ సెక్టర్ని ప్రమోట్ చేస్తారా, లేదు ఫుడ్ ప్రాసెసింగ్ లాంటి ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ వస్తాయా, సోలార్ సోలార్ ప్లాంట్ లాంటివి వస్తాయా, ఏ ప్రా ప్రాజెక్టుని ఐడెంటిఫై చేయబోతున్నారు అనేది ఒకటైతే వాస్తవం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆనాడు chandrababu నాయుడు గారు పదమూడు జిల్లాలకి పదమూడు అభివృద్ధి ప్రణాళికలు ఇచ్చున్నారు ఆల్రెడీ. వాటిలో భాగంగానే అనంతపూర్ జిల్లా లాంటి జిల్లాలకి లో డెన్సిటీ రెయిన్ఫాల్, అక్కడ అక్కడ అగ్రికల్చర్ని ప్రమోట్ చేయడానికి నీటి లభ్యత లేదు. పైగా అక్కడ ఉపాధి అవకాశాలు లేక కర్నూలు మెట్ట ప్రాంతం, అంటే కర్నూలు పార్లమెంటు పరిధి అనంతపూర్ జిల్లాల నుంచి మైగ్రేషన్ చాలా ఎక్కువ.
అవును
వాటిని నివారించడం కోసం అనంతపూర్ జిల్లాలో ఇండస్ట్రియలైజేషన్కి ప్రయారిటీ ఇచ్చారు. అట్లాగే నెల్లూరు, చిత్తూరు బో బోర్డర్స్, శ్రీ సిటీ లాంటి ప్రాంతంలో అక్కడ కూడా ఇండస్ట్రీస్కి స్కోప్ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ సెక్టర్ ఇండస్ట్రీస్, ఎందుకంటే అనంతపూర్ జిల్లా కొన్ని అడ్వాంటేజ్ ఏంటంటే బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి చాలా క్లోజ్ యాక్సెస్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు అక్కడ చిలమత్తూరు దగ్గర పన్నెండు వేల ఎకరాలు లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు ఉన్నాయి. అవి గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో అదొక పెద్ద కుంభకోణం జరిగింది. అవి ఇప్పుడు ఎన్సీఎల్టీలో
నేషనల్.
నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు నడుస్తుంది.
అవును.
వాళ్ళు ఏమంటాం దాన్ని దివాలా పిటిషన్ దాఖలు చేస్తున్నారు.
ఓకే.
ఆ దాన్ని ఆక్షన్కి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఇప్పుడు ఆ పన్నెండు వేల ఎకరాలు ఆ బ్యాంకులకు పే చేయాల్సిన అమౌంట్ పే చేసి ఆ భూమి కనుక తీసుకుంటే బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ భూమి. నేషనల్ హైవేకి పది కిలోమీటర్ల పొడవున ఉంటుంది. ఆరు వందల ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయిన కియా ప్లాంట్ అంత మార్పు ఆ ప్రాంతంలో తీసుకురాగలిగితే ఇవాళ అటువంటి ఆరు వందల ఎకరాలకు సంబంధించిన పన్నెండు ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇరవై ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సిన భూమి లభ్యత ఉంటుంది.
అవును.
అన్ని అంతటి స్థాయి పరిశ్రమలు అవసరంలా, చిన్నవి పెద్దవి కలుపుకుంటే కొన్ని వందల పరిశ్రమలు రావడానికి ఆస్కారం ఉంటుంది భూమి ప్రభుత్వం చేతిలో ఉంటే. ఖచ్చితంగా chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఆ దిశగా చొరవ చూపిస్తారనేది వాస్తవం.
ఓకే.
తర్వాత విశాఖపట్నం సిటీ, విశాఖపట్నం సిటీ గతంలోనే మూడు సార్లు సిఐ కన్వెన్షన్స్ పెట్టారు. అక్కడ విశాఖపట్నాన్ని ఫైనాన్షియల్ సిటీ ఆఫ్ ఏపీగా మార్చడం కోసం ముంబై ఎట్లయితే ఫైనాన్షియల్ సిటీ ఆఫ్ ఇండియాగా ఉందో, ఏ విశాఖపట్నాన్ని అటు సర్వీస్ సెక్టార్కి కానీ టూరిజం పరంగా కానీ, ఎందుకంటే విశాఖపట్నం జియోగ్రఫికల్గా చూసుకుంటే ట్రైబల్ ఏరియా ఉంటుంది, అరకు ప్రాంతం, తర్వాత లంబసింగి లాంటి అత్యంత చల్లదనం ఉండే ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ కాఫీ తోటలు, ఆ అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ చేయగలిగారు.
అవును.
ఒక జీవ వైవిధ్యం ఉన్న ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని విశాఖపట్నం ప్రాంతాన్ని ప్రమోట్ చేసుకోవడానికైనా, తర్వాత టెంపుల్ టూరిజం పరంగా చూసుకుంటే మనకి తిరుపతి, శ్రీశైలం నుంచి మొదలు పెట్టుకుంటే కాళహస్తి, ఇట్లా రాయలసీమ ప్రాంతంలో కానీ కోస్తా ప్రాంతంలో కానీ ఉత్తరాంధ్రలో కూడా అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి.
అవును.
ఇప్పటి వరకు మనం వాటిని ప్రాపర్గా ప్రమోట్ చేయలే. కానీ ఇక్కడ నుంచి టూరిజంని ఆకర్షించడం కోసం టూరిజం బేస్డ్గా హాస్పిటాలిటీ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, తర్వాత అక్కడ చిన్న చితక ఇతర వ్యాపారాలు చాలా, అంటే ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ బోల్డ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రోగ్రెసివ్గా ఆ విషయంలో నిర్ణయం తీసుకుంటుంది. ఏదేమైనా కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఒక ఐదారు నెలల నుంచే ఆ ఫ్రూట్స్ కనిపించడం మొదలవుద్ది. వాళ్ళ ఇంప్లిమెంట్ డెసిషన్స్, ఇంప్లిమెంటేషన్స్, ఎగ్జిక్యూషన్స్ అన్నీ కూడా ప్రాపర్గా స్ట్రీమ్లైన్ అవుతాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధమైన బూస్టింగ్ అయితే ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ రంగానికి దొరికిందో, ఏ విధమైన కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నడిచిందో దానికి పదింతల యాక్టివిటీ నడవడానికి ఇప్పుడు ఆస్కారం ఉంది. ఖచ్చితంగా గతంలో ఏ పొరపాట్లు అయితే జరిగినాయో వాటిని అధిగమించి ఈ గత ప్రభుత్వం, గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఆ ప్రభుత్వం మీద చేసిన విష ప్రచారాన్ని ఈసారి ప్రజలు కూడా నమ్మడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
ఈ నేపథ్యంలో వీళ్ళు ఫ్రీ అండ్ ఫెయిర్గా వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పరిపాలనలు చేసుకోవడానికి కావాల్సిన తీర్పు ప్రజలు ఇచ్చేస్తున్నారు. వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్కి వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో అపోజిషన్ అనేది నామినల్గా మారిపోయింది అక్కడ. కాబట్టి అపోజిషన్ నుంచి ఏదో థ్రెట్ ఉంటుందని కూడా భయపడాల్సిన నెక్స్ట్ లేదు. వాళ్ళు రాష్ట్ర ఇంట్రెస్ట్ తోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, ప్రోగ్రెసివ్గా అక్కడ ఉపాధి కల్పనకు కానీ, మార్కెట్ పొటెన్షియాలిటీ పెంచడానికి కానీ, దీంతో డైరెక్ట్గా ప్రభుత్వానికి కూడా వెల్త్ జనరేషన్ అవుద్ది, ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి. దా ఆ దిశగా నూటికి నూరు రూపాయలు అడుగులు పడతాయి. ఎన్ఆర్ఐస్ అయినా సరే, లేదు హైదరాబాద్లో స్థిరపడ్డాళ్ళైనా సరే, భూమి మీద పెట్టుబడి పెట్టాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు ఆలోచన చేయాల్సింది ఆంధ్రప్రదేశ్లో రాజధాని ప్రాంతంలో మీరు ఎక్కడైనా కొనుక్కోండి. మీరు గజాల్లో కొనుక్కుంటారా, లేదు సిఆర్డిఏ బయట మీకు కావాల్సినంత భూమి ఎకరాల్లో దొరుకుతుంది.
ఓకే.
ఇప్పటికీ లక్షల్లో ఎకరాల్లో దొరికే ప్రాంతం అని అంటే, ఎందుకంటున్నానంటే హైదరాబాద్ సిటీ నుంచి లక్షల్లో ఎకరం దొరకాలి అని అంటే అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి.
అవును.
మీకు పది కిలోమీటర్ల లోపే మీకు లక్షల్లో ఎకరం దొరుకుతుంది, ఐదు కిలోమీటర్ల లోపే ఎకరం లక్షల్లో దొరుకుద్ది. కోట్ల రూపాయలు అన్ని చోట్ల ఇన్వెస్ట్ చేయవసరంలా లేదు. ఒక ఇద్దరు ముగ్గురు కలిపి ఈ ప్రాంతంలో ఒక ఎకరము రెండు ఎకరాలు కొనుక్కున్నా కూడా, అంటే ఇక్కడ ఎకరం అంటే పన్నెండు వందల యాభై గజాలు వస్తుంది. కొంచెం జరీ భూముల్లో అయితే పద్నాలుగు వందల యాభై గజాలు వస్తుంది. అది అక్కడ కొనుక్కోవడానికి సిద్ధపడినా కూడా మీ ఇన్వెస్ట్మెంట్కి నాలుగైదు సంవత్సరాల్లోనే నాలుగైదు రెట్లు కళ్ళ చూస్తారు. మోస్ట్ ప్రాస్పెక్టివ్ ఇన్వెస్ట్మెంట్ అవుద్ది. Ultimate ultimate invest investment destiny Andhra Pradesh.
Right.